జనసంచారం లేని చోట ఆడవాళ్ళు ఒంటరిగా తిరగడం ఇప్పటికీ మనకు పెద్ద వింతే. అటువంటిది నట్టడవిలో నిర్భయంగా డ్యూటీ చేస్తూ అడవిని, వన్యప్రాణుల్ని రక్షిస్తున్నారు ఈ మహిళలు. ఫిక్స్డ్ టైమింగ్స్ కానీ, ప్రాపర్ ట్రాన్స్పోర్ట్ కానీ, ఆఖరికి మంచినీళ్ళు, టాయిలెట్స్ కూడా లేని కారు అడవుల్లో లేడీ స్టెఫ్ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో చూద్దామా? మీరు ఎప్పుడైనా పులిని చూసారా?
ఎస్, చూశాను.
ఎన్నిసార్లు?
3-4 టైమ్స్ చూసుంటాను ఇప్పటికే.
ఎంత దూరంలో చూసారు పులి?
10 to 15 meters డిస్టెన్స్లో, చాలా కొంచెం క్లోజ్గా 10 to 15 meters. కాకపోతే కొంత పులిని తల చాలా పెద్దగా ఉంటుంది. ఫస్ట్ చూడగానే ఫస్ట్ భయం వేస్తుంది ఎవరికైనా. కానీ అక్కడ నుంచి మనం ఎలా, మన దాని బిహేవియర్ ఎలా ఉంది, మన బిహేవియర్ ఎలా ఉంది, మనం ఎలా బయటికి రాగలుగుతాం, అదొక్కటి చూసుకుంటే చాలు. ఎందుకంటే యాజ్ ఏ ఫారెస్ట్ మాకు రెగ్యులర్ డ్యూటీలో వైల్డ్ లైఫ్ బిహేవియర్ తెలుసు కాబట్టి అది ఏ మూడ్లో ఉంది, ఎలా ఉంది, అగ్రెసివ్గా ఉందా ఏంటి అని చూసుకుంటాం కాబట్టి మాకు అర్థమైపోయింది. మేము వెనక్కి వచ్చేసాం. తను అది ఏమనలేదు, మేము ఏమనలేదు. జస్ట్ మనుషులు అసలు చూడాలని పులి కూడా అనుకోదు. మన హ్యూమన్ టచ్ వస్తేనే దానికి స్మెల్ తెలిసిపోయి అది వెళ్ళిపోతుంది అక్కడ నుంచి. అది చాలా రేర్ కేసెస్లో చూడడం జరుగుతుంది. చాలామంది లక్షలు ఖర్చు పెట్టి టూర్లోకి వెళ్ళినా కానీ పులిని చూడలేరు.
మీరు న్యాచురల్గా వైల్డ్లో వైల్డ్ యానిమల్ని చూసారు, అడవిలో పులిని చూసారు. టైగర్ కారిడార్లో పోస్టింగ్ భయమే లేదు?
అందరికీ దొరకదు కదా పోస్టింగ్. టైగర్ కారిడార్లో పనిచేసే ఆపర్చునిటీ అందరికీ రాదు కదా. మంచి యాక్చువల్లీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో పనిచేస్తే మేము చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యే విషయం ఏంటంటే ఎక్కడా లేని వైల్డ్ యానిమల్స్ని మనం చూడొచ్చు. ఇంత పీస్ఫుల్ ఏరియాలో మనం టైం స్పెండ్ చేస్తాం. ఇది అందరికీ దొరికే ఆపర్చునిటీ కాదు.
పులి కాకుండా అడవిలో మీకు అత్యంత ప్రమాదం ఏదైనా సందర్భం ఏదైనా ఉందా?
ఎలుగుబంట్లు అండి. ఎలుగుబంట్లు జస్ట్ ఎట్లా అంటే ఇక్కడ ఎలుగుబంటి, ఇక్కడ నేనున్నాను సార్, ఒక 2-3 మీటర్స్ డిస్టెన్స్లోనే ఎలుగుబంటి ఉంది. అది పులి కన్నా కూడా చాలా డేంజర్. పులి అయినా మనం అరుస్తే ఆగుతుంది, కానీ ఎలుగుబంటి అస్సలు ఆగదు సార్. అది చూసిందంటే మన పైన దాడి చేయడానికి సిద్ధంగా ఉంటుంది ఎప్పుడైనా. మేము దొద్దుడాయ్ అనే ఇక్కడ గుండెపల్లి సెక్షన్లో ఉంటుంది దొద్దుడాయ్, అది కూడా పెరియల్ వాటర్. మేము దాంట్లో టైగర్ ట్రాకింగ్లో భాగంగానే వెళ్ళాం. వెళ్తూ ఉంటే మా వాచర్ ఏం చేశారంటే, మేడం ఇట్లకెళ్ళి నేను వస్తా, మీరు కిందికి వెళ్ళి నడవండి అని చెప్పేసి చెప్పారు. అయితే నేను కిందికి వెళ్ళి నేను నడుస్తున్నా, ఆయన కొంచెం గుట్టెక్కి దిగుతున్నాడు. గుట్టెక్కి దిగంగా అక్కడ ఒక పెద్ద గుహ ఉంది. ఆ గుహలో అది పడుకొని ఉంది. పడుకొని ఉండేసరికి ఈయన దాన్ని అబ్జర్వ్ చేయలేదు, అది కూడా ఈయన చూడలేదు. సడన్లీ ఈయన ఆ గుహ ముందుకు వచ్చేసరికి అది లేచింది పైకి. లేచేసరికి ఆయన చాలా గట్టిగా అరిచిండు. అరిచేసరికి అది మమ్మల్ని చూసింది, కిందికి ఉరికొచ్చేసింది. కిందికి ఉరికొచ్చేసి ఇక అది దాని పాత అది వెళ్ళిపోయింది. జస్ట్ ఇంతే ఇంతే డిస్టెన్స్లో. అది చాలా డేంజర్ సిచ్యువేషన్ సార్. అప్పుడు అది చాలా భయం వేసింది నాకు కొద్దిగా.
ఆ, పైకి వచ్చేస్తే అది అటాక్ చేస్తుంది సార్.
సో
పులి అటాక్ చేయదు, కానీ స్లాత్ బియర్ అటాక్ చేస్తుంది కంపల్సరీ.
ఓకే, ఎలుగుబంట్లు అటాక్ చేస్తాయి పులి కంటే.
కంపల్సరీ అటాక్ చేస్తాయి సార్.
ఓ, సో పులి ఒక డేంజర్, ఎలుగుబంటి రెండు డేంజర్ అడవిలో.
అంతే. పులి డేంజర్ అంటే డేంజర్ కాదు సార్, కానీ ఎలుగుబంటి పులి కన్నా డేంజర్.
పులి కంటే ఓ
అది అటాక్ చేస్తే ఇంకా ఘోరంగా ఉంటుంది.
కానీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఆడవాళ్ళనేసరికి నాకు ఎప్పుడూ ఒక డౌట్ ఉంటుంది. అదేమంటే రెండు డౌట్లు చెప్తా. ఒకటేమో పోస్టింగ్ విషయంలో, మామూలుగా అమ్మాయిలు ఎవరైనా ఉద్యోగం వచ్చిందంటే సిటీలో చూసుకోలేకపోయావా, పల్లెటూరులో ఎందుకంటారు. మీరేమో పల్లెటూరు వదిలేసి అడవిలో పోస్టింగ్. రెండవది టఫ్నెస్, అంటే ఏ సౌకర్యం ఉండదు, ఈవెన్ మొబైల్ కాంటాక్ట్ కూడా ఉండదు. అంటే మన ఇంట్లో అమ్మాయి బయటకు వెళ్తే ఫోన్లో టచ్లో ఉండు, వెళ్ళావా వచ్చావా అని ఫోన్ చేసి అడుగుతారు. మీకు ఆ అవకాశం కూడా ఉండదు. సో ఇంటీరియర్ ప్లేస్లోకి వెళ్తారు, పోస్టింగే అడవుల దగ్గర ఉంటుంది, ఎప్పటికీ సిటీ పోస్టింగ్ రావడం చాలా కష్టం, అరుదైన విషయం. ఇలాంటి ఉద్యోగాల్లో మహిళలు ఎలా ఉండగలుగుతారు, ఎలా సస్టైన్ అవుతారు?
నాకు ఇక్కడ చేయడం ఫస్ట్ థింగ్ ఏంటంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ యూనిఫామ్ అనే ఒక ఫ్యాషన్, ఒక మంచి ప్యాషన్తో నేను ఈ సర్వీస్లోకి రావడం జరిగింది. సో నేను ఇంట్రెస్ట్గా ఇక్కడ పనిచేయాలనే ఇంటెన్షన్ ఉండే. సో మనకి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఏ పని కష్టంగా అనిపించదు. ఫస్ట్ చిన్నప్పటి నుంచి మా ఫాదర్ నాకు ఇన్స్పిరేషన్ అనమాట. ఎప్పుడు తను యూనిఫామ్ సర్వీస్ బాగుంటుంది, ఇట్లాంటి దాంట్లోకి వెళ్తే బాగుంటుంది, ఏదైనా పోలీస్ డిపార్ట్మెంట్ లేదా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఏదో ఒకటి యూనిఫామ్ సర్వీస్లో ఉండాలి. కొన్నిసార్లు నాకే అనిపించింది, అరే మనం అందరూ చేసేదాన్ని ఎందుకు కొంచెం డిఫరెంట్గా యూనిఫామ్ సర్వీస్లో చేద్దాం. ఉమెన్ ఆఫీసర్స్ చాలా తక్కువ మంది ఉంటారు యూనిఫామ్ సర్వీస్లో. సో అది కొద్దిగా ఇంట్రెస్ట్ కలిగించింది. సో మా ఫాదరే దానికి ఇన్స్పిరేషన్.
ఓకే,
నాకేం పెద్దగా టఫ్ అనిపించలేదు. ఇంకోటి, దేనికైనా లేడీస్ ఫస్ట్ జాబ్ చేయాలి అని అంటే ఫ్యామిలీ సపోర్ట్ చాలా అవసరం. హస్బెండ్ కానీ, అత్తమామలు కానీ, అమ్మా నాన్న, మా పేరెంట్స్, తర్వాత నాకు బాబు. సో ఈ వీళ్ళందరూ చూసుకుంటున్నారు. బాబుని చూసుకోవడం, నాకు నేను ఫీల్డ్కి ఏ టైంకి వెళ్తాను ఏ టైంకి వస్తాను నాకు టైమింగ్స్ ఉండవు. సో వీళ్ళందరూ కోఆపరేట్ చేయడం వల్ల నేను సాఫీగా నా ఉద్యోగం చేసుకోగలుగుతున్నాను. 24/7 జాబ్ ఎలా ఉంటుందంటే, ఇది టైగర్ ఏరియా అయ్యేటప్పటికి సో మనం ప్రతిరోజు ఒక రెగ్యులర్ యాక్టివిటీలో ఏదో ఒక పని చేయాల్సి వస్తూ ఉంటుంది. సో దానికి మనకి ఇంట్రెస్ట్ కనుక లేకపోతే మనం ఎక్కడో ఒక దగ్గర స్ట్రక్అప్ అయిపోతాం. సో అట్లాంటి ఏం ఇష్యూస్ రాలేదు ఇప్పటివరకు. సో నేను చాలా హ్యాపీ ఇట్లాంటివి చేయడం.
మీరు మహిళగా ఫారెస్ట్ ఎదుర్కొనే సమస్యలు ఏంటంటే ఇక్కడ ఒక వాష్రూమ్ ఉండదు, మంచినీళ్ళు ఉండవు, భోజనం టైంకి ఉండదు, ఇక ఇంటి సమస్యలు, ఈ సమస్యలు, వీటిని ఎట్లా బ్యాలెన్స్ చేస్తారు?
అవును. వాష్రూమ్స్ అవి అంటే ప్రాబ్లం ఉంటుంది సార్ ఎట్లయినా. ఇంటి సమస్యలు అంటే అవి కొన్ని బాధ్యతలు ఇంట్లో వాళ్ళకి అప్పచెప్పడం జరుగుతుంది సార్. ఇక మాకేంటంటే టైమింగ్స్ లేని జాబ్ సార్, ఉన్న టైంని యూజ్ చేసుకోవడం జరుగుతుంది.
అవును.
మిగతా అన్నీ కూడా ఇంట్లో వాళ్ళకి అప్పచెప్పేసి వచ్చేస్తాము. మళ్ళీ ఇంకా మిగతా విషయాలు అంటే ఇక సవాళ్ళు అనేటివి అయితే కామన్ సార్. ఇందులోకి వచ్చి ఇంకా అడుగు పెట్టినామంటే ఈరోజు ఎవరితోటి ఎట్లా ఫైట్ చేయాలని ముందు ప్రిపేర్ కాము, అక్కడికి వెళ్ళినాక ప్రిపేర్ కావాల్సి వస్తుంది.
<laughs> అవునవును.
ఇప్పుడు మనం ఇంట్లో ఎంతో స్ట్రెస్తో వస్తాం సార్, పిల్లలు ఉంటారు, ఇంట్లో వర్క్ ఉంటుంది. ఆ వర్క్ అంతా తీసుకొని వచ్చి అడవిలో అడుగు పెట్టగానే ఏమనిపిస్తుంది అంటే ఇవి నన్ను పిలుస్తున్నాయి, నాకు ఏదో హాయ్ చెప్తున్నాయి అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుందండి. వచ్చిన తర్వాత మనకు సడన్లీ ఒక పగ్ మార్క్ కానీ లేకపోతే ఏదో డైరెక్ట్ సైట్ ఇప్పుడు నీలుగా కనిపిస్తుంది, అది రేర్గా కనిపిస్తుంది సార్. ఎందుకంటే దానికి కొన్ని టైమింగ్స్ ఉంటాయి. ఆ టైంలో కాకుండా మనం వెళ్ళినప్పుడు అది కనిపించింది అనుకోండి, ఇక హ్యాపీనెస్. ఇప్పుడు మనం ఎంత స్ట్రెస్లో ఉన్నా కూడా కూల్ అయిపోయి ఇంకా ఇప్పుడు 5 కిలోమీటర్లు నడిచింది ఇంకో 10 కిలోమీటర్లు కూడా నడవగలుగుతాం, అంత హ్యాపీగా వెళ్ళిపోతాం సార్. అది నేచరు మనకిచ్చినటువంటి గొప్పతనం అదే అండి.
ప్రకృతి గొప్పతనం అది. పులిని చూసినప్పుడు కూడా అంతే సంతోషంగా ఉంటుందా?
చాలా చాలా హ్యాపీగా ఉండే,
అంటే పులి చూస్తే భయం కాదు, సంతోషం అంటున్నారు మీరు.
సంతోషమే అవుతుంది సార్. ఎందుకంటే మనకు దొరకని అరుదైన అవకాశాలు అన్నట్టు అవన్నీ. ఎక్కడో సఫారీకి వెళ్ళి చూడడం కాకుండా మన న్యాచురల్లో, మన అడవిలో, మనం చేసే జంగల్లో, మనం పనిచేసే జంగల్లో మనకు కనిపించిందంటే అది హ్యాపీనే కదా సార్. నాకు నా దేవుడిచ్చిన అదృష్టం ఏంది అంటే సార్, అత్తవారు కానీ అమ్మ వాళ్ళు కానీ ఇద్దరు కూడా చాలా సపోర్ట్ సార్. వాళ్ళు సపోర్ట్ చేయడం వల్లనే నేను ఇంత హ్యాపీ ఇక్కడ వర్క్ చేయగలుగుతున్నా. ఈవెన్ నేను 6 to ఒక్కొక్క రోజు నాకు 10, 11 అవుతుంది సార్,
మార్నింగ్ 6 నుంచి రాత్రి 10.
10, 11 కూడా అవుతుంది సార్. అట్లాంటి టైంలో కూడా వాళ్ళు నాకు చాలా అంటే చాలా హెల్ప్ చేస్తారు సార్. ఇప్పుడు పిల్లల్ని చూసుకోవడం కానీ, మా హస్బెండ్ పిల్లల్ని చూసుకుంటారు, అత్త మామ చూసుకుంటారు.
మీకే మీకు బాధ వేసిన సందర్భం ఏమైనా ఉందంటే, అయ్యా అనవసరంగా నేను ఇదే శ్రమ వేరే చోట్ల పెట్టుకుంటే గ్రూప్ 4 ఉద్యోగం వచ్చినా పర్లేదు, ఇంకో ఉద్యోగం వచ్చినా అంటే మీకే మీకు
ఫస్ట్ ఇనిషియల్ స్టేజ్ నేను ఎప్పుడైతే డ్యూటీలో జాయిన్ అయినానో సార్, అప్పుడు నాకు దీని గురించి అసలు నాలెడ్జే లేదు సార్. ఫస్ట్ అంటే ఇట్లా అడవిలో ఉద్యోగం ఇట్లా ఉంటుంది, సెక్షన్ ఆఫీసర్ అంటే ఇట్లా, అంటే ఫస్ట్ సెక్షన్ ఆఫీసర్ అంటే ఏదో ఆఫీస్లో జాబ్ కావచ్చు అని చెప్పేసి అట్లా అనుకున్నా సార్. నేను ఎప్పుడైతే ఫీల్డ్లోకి ఎంటర్ అయినో ఒక ఫస్ట్ 1 మంత్ అట్లా అనిపించింది సార్. ఇంత తిరిగి ఇదంతా చేసే బదులు నేను కూర్చొని చదివితే నాకు ఇప్పటివరకు సార్ గ్రూప్ 1 వచ్చేది, అనవసరంగా నేను మిస్ చేసుకున్నా అన్న ఫీలింగ్ అప్పుడు ఉండేది. కానీ ఎప్పుడైతే నా ఎఫర్ట్స్ ఇందులో పెట్టడం స్టార్ట్ చేశానో సార్, దీన్ని కంప్లీట్ నేను ఇక ఆస్వాదించడం స్టార్ట్ చేసినప్పటి నుండి అయితే నేను ఇక ఆ ఆలోచన అనేది తీసేసిన సార్ మొత్తం.
ఇప్పటివరకు మనం మాట్లాడిందంతా కూడా వన్యమృగాలు, వన్యప్రాణులు, పులులు, వీటితో డీల్ చేయటం, అడవితో డీల్ చేయటం, నెట్వర్క్ లేకపోవడం, ఇలాంటివన్నీ మాట్లాడాం.
అవును సార్.
కానీ మనుషులతోటి డీల్ చేయటం అంటే అడవికి సంబంధించి వచ్చే సవాళ్ళు కాకుండా అడవి ఆనుకుని ఉండే జరిగే రాజకీయాలు, లేదంటే అక్కడ ఉన్న పరిపాలనా వ్యవహారాలు, వాటి గురించి జరిగే వాటిని అవి డీల్ చేయటం ఎలా ఉంటుంది?
ఓ
సవాళ్ళు ఎలా ఉంటాయి అవి?
ఎలా ఉంటాయంటే సార్, దాదాపు ఇక్కడ ఉన్న విలేజెస్, ఫ్రింజ్ విలేజ్, అడవికి ఆనుకొని ఉన్న విలేజెస్ ఏవైతే ఉన్నాయో సార్, అందరూ కూడా జనాలు చాలా మంచి వాళ్ళు సార్. ఇప్పుడు అటవీ శాఖ వాళ్ళు వచ్చి ఏదైనా చెప్తే వాళ్ళు వింటారు సార్. వింటారు, ఇది కాదు ఇది చేయొద్దు అని చెప్పేసి అంటే కూడా చేయకుండా ఆగిపోతారు.
వాళ్ళు
అంటే ఈ చిన్న చిన్న చేటోమోట నాయకులు ఉంటారు కదా సార్, చిన్న ఇప్పుడు ఎంక్రోచ్మెంట్ ఏదైనా జరిగింది సార్, దానిలో మనం వినకపోయేసరికి వాళ్ళకి అది ఈగో హట్ అవుతుంది. హట్ అయిపోయేసరికి వాళ్ళు ఏం చేస్తారు, ఈ ఎవరైతే ఈ మంచి చెప్తే వినేవాళ్ళు ఉంటారో వాళ్ళని రెచ్చగొడతారు. రెచ్చగొట్టేసి ఇక మీ వల్ల ఇదంతా జరుగుతున్నది అని చెప్పేసి డిపార్ట్మెంట్ని తిట్టడం. ఇక్కడ కంపల్సరీ ఒక విలేజ్ కాంప్లికేటెడ్గా ఉన్నది, ఆ విలేజ్కి మేము వెళ్తే మా మీద దాడి జరుగుతుంది అనే దగ్గర కంపల్సరీ ప్రొటెక్షన్ తీసుకుంటున్నాం సార్. పోలీస్ వాళ్ళని తీసుకొనే వెళ్తున్నాము. వాళ్ళని అడ్డు పెట్టుకొని మేము వర్క్ చేయాల్సి వస్తున్నది అంతే.
అంటే మీరు అడవుల్లోకి మాత్రం స్వేచ్ఛగా వెళ్తున్నారు కానీ గ్రామాల్లోకి సెక్యూరిటీ
గ్రామాల్లోకి వెళ్ళలేకపోతున్నాం సార్ అంతే. కొన్ని అవి కూడా కాంప్లికేటెడ్ విలేజెస్, అన్నీ కాంప్లికేటెడ్ కాదు సార్, ఒక 2-3 ఉన్నాయి సార్, వాటిలో మాత్రమే అవసరం ఉంటుంది.
అవి కాదు.
మిగతా టైంలో మేమే మేనేజ్ చేసుకుంటాం సార్.
సెక్యూరిటీ పెట్టేంత పరిస్థితి కారకులు ఎవరు?
కారకులు అంటే ఇక ఆ విలేజ్లో ఉన్నటువంటి చిన్న చిన్న నాయకులు, ఆ పరిస్థితిని ఆ సిచ్యువేషన్ ఏదైతే ఉంటుందో దాన్ని క్యాచ్ చేసుకునే వాళ్ళు వాళ్ళే ఉంటారు సార్. అంతే తప్పించి మిగతా వాళ్ళందరూ కూడా చాలా మంచి వాళ్ళు సార్. ఇక్కడ వాళ్ళు ఎవరి వల్ల ఇబ్బంది రాదు.
ఓకే. ఇక్కడ మాటలు అంటే రెండు రకాలు ఉంటాయి. మగవాడిని మాటలు వేరు, ఆడోళ్ళు మాటలు వేరు. ఆడోళ్ళు అనేసరికి ఫస్ట్ బూతులే వస్తాయి. సో మిమ్మల్ని
అన్నీ సార్ ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఈ చెవులు ఎందుకు ఇచ్చిండు దేవుడా బాబు, ఎంత ఘోరమైన మాటలు వింటున్నాం అని చెప్పేసి అంతే.
అనిత ఇష్యూ అయినప్పుడు మీకు ఏమనిపించింది?
అక్కడ నేను ఉన్నా కదా సార్, అందులో ఉన్నా నేను, నాకు కూడా ఆ రోజు అందులో ఉన్నాయి సార్.
మీరు ఉన్నారు ఆ రోజు? ఏది అనిత గారి మీద దాడి జరిగిన మీకు దెబ్బలు తగిలాయా?
మాకు ఇంకా చిన్న చిన్న దెబ్బలు తాకినాయి.
అవునా?
200 నియర్ 200 మెంబర్స్ వచ్చారు సార్ విలేజర్స్. ఇంకా వచ్చేసి ఇక స్టార్ట్ చేయడం, తిట్టుడుతోటి స్టార్ట్ అయింది, ఇక కొట్టుడు వరకు వచ్చేసింది సార్. అక్కడ మాకు పోలీస్ ప్రొటెక్షన్ అంత ప్రొటెక్షన్ ఉంది సార్. 40 మంది దాకా పోలీసులు ఉన్నారు, ఒక డిఎస్పీ ఉన్నారు, సిఐ ఉన్నారు, ఎస్ఐలు ఇద్దరు ఉన్నారు. అంతమంది ఉన్నా కూడా ఆ ఇన్సిడెంట్ జరిగింది సార్. ఉన్నారు సార్, ఎప్పటికెళ్ళో వాళ్ళకి మనకు అనుబంధం ఉంది. ఆ అనుబంధంతో మేము ఇప్పటివరకు ఇంత జంగల్ని కాపాడగలిగినాం అంతే తప్పించి ఇక ఇప్పుడున్న పరిస్థితులనే వాళ్ళు క్యాచ్ చేసుకొని తిట్టడం అనేది కామన్ సార్, ఇంకా అంతే.
అది ఒక అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్, ఫారెస్ట్ డిపార్ట్మెంట్లోనే ఒక unfortunate incident, that a women ఆఫీసర్కి అవ్వడం. కానీ ఎప్పుడు అది మేము డిమోరల్గా మాత్రం ఎప్పుడు తీసుకోలేదు. ఎక్కడైతే ఇన్సిడెంట్ జరిగిందో అక్కడే ఫారెస్ట్ ఆఫీసర్స్ అందరూ కలిసి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కలిసి ప్లాంటేషన్ చేయడం జరిగింది. We are all together. ఒక ఇష్యూ వచ్చినప్పుడు మనం ఎట్లా రెస్పాండ్ అవుతున్నాం అన్నదే ఇంపార్టెంట్. ఎప్పుడు మేము అన్ని విధాలుగా ట్రైన్ అయి ఉన్నాం కాబట్టి మాకు ఇష్యూస్ ఎలా వస్తున్నాయో తెలుసు కాబట్టి సుపీరియర్ ఆఫీసర్స్ దృష్టిలో పెట్టుకుంటూ ఇష్యూని సాల్వ్ చేసుకుంటూ ముందుకెళ్తాం తప్పించి ఆ ఇష్యూ మమ్మల్ని ఏ విధంగా మమ్మల్ని ఎఫెక్ట్ చేయలేదు. మా పని విధానాన్ని, మా వర్క్ కల్చర్ని ఏ విధంగా ఎఫెక్ట్ చేయలేదు. గిరిజనుల ఉపాధిని కానీ వాళ్ళ ఫుడ్ విషయంలో కానీ దేన్ని దెబ్బతీయాల్సిన అది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి లేదు, ఎటువంటి ఇంట్రెస్ట్ లేదు. వాళ్ళని తీస్తే మాకు వచ్చేది కూడా ఏం లేదు. మ్యాక్సిమం ఆఫ్ టైమ్స్ అవేర్నెస్ మీటింగ్లు, కన్విన్సింగ్ తోటే మేము మ్యాక్సిమం డీల్ చేస్తూ ఉంటాం. పొలిటికల్ ప్రెషర్ లేని డిపార్ట్మెంట్ అంటూ ఏది ఉంటుందని నాకు తెలియదు, ఏదైనా ఉందా లేదా కూడా తెలియదు. సో ప్రతి డిపార్ట్మెంట్కి పొలిటికల్ ప్రెషర్ అనేది ఉంటుంది. ఇదంతా పార్ట్, ఎగ్జిక్యూటివ్ బాడీ కానీ పొలిటికల్గా కానీ ఏదైనా ఒక పార్ట్. ప్రజలు ఉండాలి, at the same time wild animal ఉండాలి, ఫారెస్ట్ ఉండాలి, ఇదంతా కో ఎగ్జిస్టెన్స్లో అన్నీ జరగాలి. అదొక్కటే ప్రజల నుంచి కూడా మేము కోరుకునేది, అదొక్కటే. వాళ్ళు ఇప్పటికైనా కొంత మారి ఈ డిఫారెస్టేషన్ యాక్టివిటీస్ కొంచెం తగ్గించుకొని అట్లీస్ట్ ఇప్పుడు ఉన్న ఫారెస్ట్ని మనం సేవ్ చేసుకోవాలన్న ఒక ఆలోచన రావాలి, వాళ్ళు మార్పు తీసుకురావాలనే చాలా అవేర్నెస్ మీటింగ్స్ ఊర్లలో పెట్టడం జరుగుతుంది. సో ఇది తప్పించి మేము ప్రజల నుంచి కోరుకునేది ఏదీ లేదు. ఇంకోటి, వాళ్ళని బాధించే ఎప్పుడూ ఒక నెగిటివ్ ఇమేజ్లోనే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ని చూపిస్తారు, ఏదో గిరిజనులకి వాళ్ళకి మాకున్న రప్చర్ తోటి నెగిటివ్ ఇమేజ్లో చూపిస్తారు. ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ విషయం అన్నది అందరి బాధ్యత, not only for the forest department. అది ఓన్లీ ఫారెస్ట్ డిపార్ట్మెంటే నేనే ప్రొటెక్ట్ చేస్తా అన్నది కాదు, అది ప్రజలందరూ బెనిఫిషియర్స్, అందరూ all are beneficiaries. Environment protection చేస్తే వచ్చే ఆక్సిజన్ తోటి అందరూ బతుకుతున్నారు. సో అందరి బాధ్యత తప్పించి ఓన్లీ ఫారెస్ట్ డిపార్ట్మెంటే చేయాలి అనేది అయితే కాదు.